Hi friends, welcome to Nani farms YouTube channel. Friends, మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారాగా అమ్మాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి మీ కోళ్ళ యొక్క వీడియోలని అలాగే ఫోటోలని నీట్గా తీసి డీటెయిల్స్ పంపించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసరికి పల్నాడు జిల్లా ఎడ్లపాడు మండలం బోయపాలెం గ్రామం నుంచి రసూల్ గారు మనకి ఈ వీడియోని అయితే పంపించడం జరిగిందండి. ఈ వీడియోలో నాలుగు పుంజులను అయితే అమ్మకానికి ఉంచడం జరుగుతుంది. సో ఈ నాలుగు పుంజుల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే, ముందుగా ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఎర్రకెక్కర పుంజు యొక్క ఎత్తు వచ్చేసరికి 23, బరువు 3 కేజీల 500 గ్రాములు, వయసు వచ్చేసరికి 14 నెలలుగా చెప్పడం జరిగింది. దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి 7,500 రూపాయలు చెప్తున్నారు. అలాగే రెండో పుంజు వచ్చేసరికి ఇది కూడా సేతువా పుంజు అండి. దీని యొక్క ఎత్తు 23, బరువు చూసుకున్నట్లయితే 3 కేజీలన్నర, వయసు 14 నెలలు. దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి 7,500 రూపాయలు చెప్తున్నారు. అలాగే మూడో పుంజు వచ్చేసరికి ఇది నల్లకెక్కెర పుంజు అండి. దీని యొక్క ఎత్తు వచ్చేసరికి 23, బరువు 3 కేజీలన్నర. దీని యొక్క కాస్ట్ కూడా 7,500 రూపాయలు చెప్తున్నారండి. 7,500 రూపీస్ అయితే చెప్పడం జరిగింది దీని యొక్క కాస్ట్. సో ఈ మూడు పుంజులు కూడా తప్పినీళ్ళు అయితే చాలా అంటే చాలా బాగుంటాయని బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. అలాగే డిస్కౌంట్ కూడా లిటిల్ బిట్ డిస్కౌంట్ అనేది ఉంటుందని చెప్తున్నారు. అలాగే నాలుగో పుంజు వచ్చేసరికి ఇది అబ్రాస్ పుంజు అండి. పెరు క్రాస్కు సంబంధించిన చెప్తున్నారు. దీని యొక్క ఎత్తు వచ్చేసరికి 20 పైన ఉంటుంది. బరువు వచ్చేసరికి ప్రజెంట్ 2 కేజీలు, వయసు వచ్చేసరికి 9 నెలలుగా చెప్పడం జరిగింది. ఈ పుంజు యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే 4,000 రూపాయలు చెప్తున్నారండి. 4,000 రూపీస్ చెప్తున్నారు. ప్రజెంట్ అయితే ఇది తప్పని బాగుందని బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. ఏ కోడి మీదకైనా సరే ముగుస్తుందని చెప్తున్నారు. సో ఈ నాలుగు పుంజులు ఎవరికైనా నచ్చినా, కావలసిన ఇంట్రెస్ట్ ఉన్నా సరే బ్రదర్ యొక్క నెంబర్ అతని టైటిల్ అలాగే డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. సో దయచేసి ఈ నాలుగు పుంజులు కావాలి అనుకున్న వారు, నచ్చిన వారు మాత్రమే బ్రదర్కి కాల్ చేయండి. దగ్గరికి వెళ్ళండి, క్వాలిటీ చెక్ చేసుకుని రేట్ మాట్లాడుకుని తీసుకోండి. బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే పల్నాడు జిల్లా ఎడ్లపాడు మండలం బోయపాలెం గ్రామం, రసూల్ గారు అనమాట. ట్రాన్స్పోర్టేషన్ కూడా ఇస్తున్నారు చెప్తున్నారు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, దగ్గరికి వెళ్ళండి, క్వాలిటీ చెక్ చేసుకుని రేట్ మాట్లాడుకుని తీసుకోండి. బ్రదర్ నెంబర్ నేను టైటిల్ డిస్క్రిప్షన్.